నమస్తే, చక్ర టీవీ న్యూస్ కి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్ పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని శ్రీ సాయి బాలాజీ హోమ్స్ ఫేజ్ టూ కాలనీలో అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం నిర్వహించిన బద్దం రాముగౌడ్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ Shri Sai Balaji homes phase two colony వాసులు ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలను తెలుపుతున్నారు. నాపై నమ్మకం ఉంచి నన్ను గెలిపించినందుకు మీకు ఎల్లవేళలా సదా మీ సేవలో పనిచేస్తానని, కాలనీలోని ఎటువంటి సమస్యలున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కాలనీ సమస్యలను పరిష్కరిస్తానని, నన్ను కాలనీ ప్రెసిడెంట్ గా గెలిపించినందుకు మీకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాతో ఉండి నాకు సహాయం చేసినటువంటి అన్నలకు తమ్ములకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలను తెలుపుతున్నాను. నన్ను ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీడియా సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ vice chairman Chigirintha Narasimha Reddy, corporator Peddabavi Sudarshan Reddy, colony వాసులు, ఈసీ మెంబర్స్ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలను తెలుపుతున్నానన్నారు.
లేకుండా కాలనీ అభివృద్ధికి తోడ్పడదామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాలనీ ప్రజలందరికీ, అన్నలకు అక్కలకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రెండు సంవత్సరాలు ఈ కాలనీ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరిని ఈ లైన్ ఆ లైన్ ఏ రోడ్డు లేదు వన్ టు టెన్ అనే రోడ్స్తోని ప్రతి ఒక్కరిని ముందుకు వెళ్తూ బోనాల పండుగ కానీ, గణేష్ పండుగ కానీ, అమ్మవారి నవరాత్రులు కానీ ప్రతి ఈవెంట్ని మేమందరం కలిసికట్టుగా కమిటీ హాల్లో అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని ప్రతి ఒక్కరితోనూ అవసరం అనుకుంటే ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళతో మాట్లాడడము, లేదంటే మా ఉన్న పెద్దలతో కూడా పిలిపించి మాట్లాడి అందరితో కలుపుకొని పోయి ఈసారి మాత్రం కంపల్సరీ కాలనీ ఐదు వందల ముప్పై కుటుంబాలను కలిపి పండుగ చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మహిళా శక్తి అనేది చాలా బలమైంది. మీ వాయిస్ కూడా ఇక్కడ వినిపించాల్సిన అవకాశం ఉంది. Thank you Suresh గారు. ఈ అవకాశం నేను ఇవ్వలేదు, కాలనీ ప్రజలు ఇచ్చారు. మాకు కూడా అవకాశం కాలనీ ప్రజలే.
ఉంటే మన సమాజం అంతా బాగుపడుతుంది. ఈ విషయాన్ని కావలి రమేష్ అన్న మనకు తెలిపిండు. అంటే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఇంటి నుంచి కూడా, ప్రతి గది కూడా అందరు పాల్గొన్నందుకు కూడా మీకు పేరు పేరున నమస్కారం. ఈసీ మెంబర్స్ వాళ్ళు చూపిన ఈ ఈ కార్యక్రమంలో వాళ్ళు చేసిన ప్రతి ఒక్క సంఘటన కూడా అసలు వర్ణించడానికి నాకు మాటలు కూడా రావడం. ఈసీ మెంబర్స్ పేరు పేరున కూడా కొత్తగా ఎన్నికైన మన రామగౌడ్ ప్యానల్ గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ, వాళ్ళు ఈ రెండు సంవత్సరాల కాలాన్ని మన ఓటరు ప్రతిపాదించింది అంటే మహిళ.
కాలనీ పెద్దలు ఎవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడవచ్చు. ఒక రెండు నిమిషాలు మాత్రమే టైం, ఇప్పటికీ సమయం చాలా అయింది.
ఎలక్షన్ కమిషనర్గా కమిషనర్ రమేష్ గారు చూడడం చూసి నేను చాలా వారిని అభినందించాను. మరి నేను అనుకుంటాను, నేను కూడా.
మరి మాలాంటి పెద్దలను రిటైర్డ్ ఎంప్లాయీస్, సైంటిస్టులు, మేధావులు, నరేష్ సార్ లాంటి వాళ్ళు, శేఖర్రావు సార్ లాంటి వాళ్ళు.
బద్దం రాముగౌడ్ నేను
Shri Sai Balaji colony phase two
Shri Sai Balaji colony phase
ప్రజల ప్రజల యొక్క అభిమానానికి కృతజ్ఞుడను.
ప్రజల యొక్క అభిమానానికి కృతజ్ఞతను.
నాపై నమ్మకంతో ఎన్నుకున్నందుకు ప్రతిక్షణం మనస వాచ కర్మన మన కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానని, కులం మతం భేదాభిప్రాయాలకు తావివ్వకుండా అందరి సమస్యలు పరిష్కరించేందుకు పరిష్కరించేందుకు కంకణ బద్ధునవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నాపై నమ్మకంతో ఎన్నుకున్నందుకు ప్రతిక్షణం మనస వాచ కర్మణ మన కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానని, కులం మతం భేదాభిప్రాయాలకు తావివ్వకుండా అందరి సమస్యలు పరిష్కరించేందుకు పరిష్కరించేందుకు కంకణబద్ధునవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మరి రెండు మాటలు
బద్దం రాము గౌడ్ గారు ఫస్ట్ వీళ్ళు నరేష్ సార్ రావడం. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలని కోరుతున్నాము.
ముందుగా కంగ్రాచులేషన్స్ శ్రీ బద్దం రాము గౌడ్ గారికి. మరి ఈరోజు కాలనీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఒక సర్పంచ్ లాగా అనుకోండి.
ఒకసారి ప్యానెల్ మెంబర్స్ అందరూ ఒకసారి కూర్చోండి.
న్యూసేషన్ సెన్సేషన్ గిరణ గారికి ప్రత్యేక సన్మానం. ఈసీ నెంబర్లతో పాటు నరసింహారెడ్డి గారి యొక్క photo.
Only EC కడమలు అందరు పక్క జరుగు.
E C number, only E C number. అందరు పక్క చేరుకోండి సార్. ఓన్లీ ఈసీ నెంబర్లు మాత్రమే, ఓన్లీ ఈసీ నెంబర్స్ దయచేసి ఓన్లీ ఈసీ నెంబర్లు మాత్రమే. తదుపరి సురేష్ అన్న, రోడ్ నెంబర్ త్రీ సురేష్ అన్న గారికి రావాలి ఒక్కసారి. సురేష్ అన్న. తర్వాత ఈ ఫోటో సెషన్లో కమిటీ సభ్యులందరూ ముందుకు రావాలి ఒక్కసారి. నరసింహన్న గారితో కలిసి ఫోటో దిగాల్సిందిగా మనవి. ఒకసారి అన్నగారితో ఫోటో.
ఆడే రాముబాయ్.
అధికారంలో లేనప్పుడే చాలా పనులు చేశారు. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నారు. మరి మా కాలనీ యొక్క కమిటీకి ఇంతకు ముందు కన్నా రెండింతలు సహకరించి అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నాం. ఈరోజు ఎన్నికైనటువంటి కమిటీ.
సహకారాలు అందరూ ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాము.
Sri Sai Balaji colony phase two ఎన్నికలు గత కొంత పదిహేను రోజుల నుంచి జరగడం జరిగింది. పోరాపోరి పోటీలోని పోరాపోరి పోటీలోని ఏదో ఒక ప్యానల్ గెలవడం జరుగుతుంది. ఓడిపోవడం అనేది కామను, గెలవడం అనేది కామను. గెలుపు ఓటమి అనేది ఈ ఎలక్షన్ సిస్టంలో కామన్ అది. కాబట్టి గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు అనేది లేకుండా అందరినీ కలుపుకొని ఈ కాలనీ యొక్క అభివృద్ధికి తోడ్పడతానని, అలాగే ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన బడంగ్పేట్ మాజీ వైస్ చైర్మన్ నరసింహారెడ్డి గారికి, అలాగే పెదబావి దర్శన్ రెడ్డి గారికి, అలాగే మన ఈసీ మెంబర్స్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరము మా కార్యవర్గ సభ్యులం అందరము కలిసికట్టుగా పనిచేసి ఎలాంటి పొరపచ్చులు లేకుండా కాలనీ అభివృద్ధికి తోడ్పడదామని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన కాలనీ ప్రజలందరికీ, అన్నలకు, అక్కలకు అందరికీ ప్రత్యేకమైన.